விண்ணெல்லாம்.
Guys, welcome back to our channel Mukkera's vlogs. So ఈ వీడియో కనుక మీకు అర్థం కావాలంటే ఫస్ట్ పార్ట్ వన్ చూడండి. పార్ట్ వన్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను, వెంటనే వెళ్ళి చూసేయండి. ఆ వీడియో చూడంగానే ఈ వీడియో చూడండి, సో that మీకు ఈ వీడియో అంతా అర్థమవుతుంది. సో గైస్, ఇంటికైతే వచ్చేసినాం గుడి దగ్గరికి. మేమైతే ఇప్పుడే తినేసినాం. బట్టలు పెట్టి బియ్యం పోస్తున్నారు. బట్టలు పెట్టేసినారు, ఇప్పుడు బట్టలు వేసుకొని వచ్చినాక బియ్యం పోస్తారు.
ఆ చెయ్యికి చెయ్యి
నెక్స్ట్
అఖిల్
సో గైస్, ఇక్కడైతే వాళ్ళు బియ్యం పోసుకుంటప్పుడు మేము అందరం బయట కూర్చొని కొంచెం ఫన్ చేసిండే. అండ్ ఇంకా వాళ్ళు బియ్యం పోసుకోవడం అయిపోగానే ఇంకా మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము.
గైస్, మేమైతే స్టార్ట్ అయిపోయినాం ఇంటికి. మేమైతే ఇంటికి వచ్చేసినాం.
సో గైస్, ఇక్కడైతే ఇంకా మళ్ళీ మా మామ వాళ్ళు మా మమ్మీ వాళ్ళందరూ కలిసి కట్నం అడుగుతున్నారు. ఇంకా మా మామ ఏమని చెప్తున్నారు అంటే, ఒకవేళ నేను నేను ఇంట్లోకి వచ్చేస్తే నేనైతే కట్నం ఇయ్యనని చెప్తున్నారు.
ఇగో ఇద్దరు తమ్ముళ్ళకి వాళ్ళిద్దరు.
ఇంకా ఫైనల్గా కట్నం అయితే తీయంగానే ఇంకా ఇక్కడ హారతి ఇస్తున్నారు.
అయ్యి బాబా,
బయట బయట.
ఏమైంది? ఆలోచించు.
వేయండి వేయండి. దేవుని కాడికి ఫస్ట్.
ఇంక ఇక్కడ అయితే నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చిన్న డిన్నర్ ఉంటుంది. మేమైతే అక్కడ ఎక్కువ క్యాప్చర్ చేయలేదు. ఇంకా మా అత్త వాళ్ళు మా మామ వాళ్ళు మళ్ళీ ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా, సో ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోగానే ఇక్కడ చూడండి మా తాతమ్మ అండ్ మా డాడీ డ్యాన్స్ ఎట్లా ఆడుతున్నారో. ఇంకా మేమైతే ఆ రోజు మస్తు ఎంజాయ్ చేసినాం. ఇక్కడైతే మేము అందరం గేమ్స్ ఆడుతున్నాము. మా మామ వాళ్ళు మమ్మీ వాళ్ళు అందరు కలిసి ఇక్కడైతే గేమ్స్ ఆడుతున్నాము.
Two hands.
So ఇంకా మా గేమ్ అయిపోయే వరకు టూ అయింది. టూ ఓ క్లాక్ ఇంకా మేమైతే ఛాయ్ తాగడానికి నీలోఫర్కి వెళ్ళిపోయినాం. ఇక్కడైతే మా మామ చూడండి చలి పెడుతుందని బ్లాంకెట్ కప్పుకొని వచ్చిండు.
అండ్ ఇంకా నీలోఫర్ దగ్గరికి వెళ్ళి ఇంకా ట్యాంక్ బండ్కి అయితే వెళ్ళినాము. అక్కడ కూడా ఎంజాయ్ చేసినాం మస్తు. అండ్ ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ విండో నుంచి వ్యూ ఎంత బాగుంది కదా. అండ్ ఇంకా నెక్స్ట్ డే రిసెప్షన్వి అండ్ వెడ్డింగ్వి అన్ని గిఫ్ట్స్ ఇప్పేసినాము. మ్యాక్సిమం అన్నీ రాధాకృష్ణ వచ్చినాయి. చాలా బాగుంది ఫ్రేమ్స్ మాత్రం.
So guys, ఇంతటితో మా మామ పెళ్ళి వీడియోస్ అయితే అయిపోయినాయి. అండ్ మా మామ పెళ్ళి వీడియోస్ మీకు ఎట్లా అనిపిస్తున్నాయో కింద కమెంట్స్లో చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to our channel. Don't forget to click the bell icon. And మా మామ పెళ్ళి వీడియోస్ అన్నీ వెళ్ళి చూసేయండి. Bye, see in the next vlog.